నెక్స్ట్ కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఇంకా ఏలినాటి శని జన్మశని నుండి ఏలినాటి శనికి మారుతూ ఉంది. ఈ సంవత్సరం ఏలినాటి శని ఎఫెక్ట్ ఉంటుంది. తల్లి తండ్రులకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు, కుటుంబంలో సంతానానికి సంబంధించి ఆరోగ్యపరమైన ఇబ్బందులు, మరీ ముఖ్యంగా కుటుంబంలో మగపిల్లలు మగ సంతానం ఉంటే వాళ్ళ ఆరోగ్యపరమైన ఇబ్బందులు, లేదా మగ సంతానానికి అన్ఎక్స్పెక్టెడ్ అంటే ప్రమాదాలు, అంటే వాహన ప్రమాదాలు, యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం ఇంట్లో శుభకార్యాల కోసం అంటే పెళ్లి కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. విద్యార్థులకు సంబంధించి ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, బ్యా బ్యాక్లాగ్స్ ఉండొచ్చు, మార్కులు తగ్గొచ్చు. చెడు స్నేహాల వల్ల, చెడు అలవాట్ల వల్ల, చెడు సాన్నిహిత్యం వల్ల సమస్యలు ఏర్పడతాయి. ప్రేమ పేరుతో మోసపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. సో వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి కేసులు గోచరిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ పొజిషన్లో ఉండేవారికి సమస్య ఈ సంవత్సరం సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరము రాజకీయ రంగంలో ఉండేవారికి విశేషించి చాలా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. సొంత కుటుంబ సభ్యుల వల్ల వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. సమాజంలో ప్రజల్లో చెడ్డ పేరు రాబోతుంది. పోటీ చేసిన స్థానాల్లో ఓడిపోతారు. నామినేటెడ్ పదవులు వస్తాయి అనుకుంటే అవి కూడా దక్కనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది రాజకీయ రంగంలో ఉండేవారికి. రైతులకు సంబంధించి మొదటి పంట అనుకూలంగా లేదు, రెండవ పంట అనుకూలంగా ఉంటుంది. మొదటి పంటలో నష్టం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. రెండవ పంటలో మాత్రం అనుకూలమైన ఫలితాలు, రాబడి దిగుబడి పెరుగుతోంది. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు సంబంధించి సమస్యలు చాలా తీవ్రంగా ఉంటాయి. అనుకున్నటువంటి ఫలితాలు, అవకాశాలు చేజారుతాయి. సమాజంలో, సంఘంలో గౌరవం దెబ్బతింటుంది. సొంత వాళ్ళే మిమ్మల్ని విమర్శించే పరిస్థితి ఉంటుంది. అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరీ ముఖ్యంగా యాంగ్జైటీ డిజార్డర్ పూర్తి స్థాయిలో ఈ గ్ర ఈ రాశిలో ఉండే వాళ్ళందరికీ కూడా మానసికమైనటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి రెమెడీకి సంబంధించి తిరునల్లారులో శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల ఈ సంవత్సరం సమస్యల నుండి బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఓం నమో వెంకటేశాయ.